సార్, రుణమాఫీ పూర్తయిందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఆగస్టు పదిహేను లోపు, ఆగస్టు పదిహేను లోపు పూర్తయిందని చెప్పేసి చెప్పారు.
చెప్పలేదండి. నేను ఆ మీటింగ్లో ఉన్న ప్రతి ముఖ్యమంత్రి మీటింగ్లో నేనున్నా. రెండు లక్షల కాడికి వేసాము అని చెప్పాడు.
దానికి చాటింపు కూడా చేశారు సార్.
ఆగస్టు ఫిఫ్టీన్త్కి రెండు లక్షల లోపు ఉన్నోళ్ళకి వేస్తామని చెప్పాము, వేసామని చెప్పాడు.
అంటే మొత్తం.
ముఖ్యమంత్రికి ఆ మాత్రం అవగాహన లేదండి. ముప్పై ఒక్క వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు ఇస్తే అయిపోయిందని ఎవరైనా చెప్తారా? రెండు లక్షల కాడికి వేస్తాము, రెండు లక్షల లోపున్న రైతులకి ఆగస్టు ఫిఫ్టీన్త్కి వేస్తామని చెప్పి.
నేను వివరాలు పంపిస్తా. రెండు లక్షల వరకు ప్రతి రైతుకు ఈరోజు రుణమాఫీ చేసిన చరిత్ర, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చరిత్ర. పంద్రా ఆగస్టు నాడు పండగ ఉన్నా కార్యక్రమాలు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం మేము వెయ్యాల్సిందే అని మూడు విడతలు ఇరవై ఏడు రోజుల్లో పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల లోపల రుణమాఫీ అందరికీ చేసినాం.